ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి, నేను ఈ రాష్ట్రంలో బాగు చేస్తానని చెప్పేసి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాలు ఏ విధంగా చేశాడో గత ఎన్నికల్లో ప్రజలు రుచి చూపించారు. మళ్ళీ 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 జగన్ వద్దు అనే విధంగా రాష్ట్రంలో దాదాపు ఒక సునామీగా ఈ రాష్ట్ర చరిత్రలో కంబైన్ రాష్ట్రంలో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఇంత డిఫరెన్స్ ఆఫ్ ఓటింగ్తో ఎప్పుడు కూడా ఎలక్షన్ జరగదు. తను ప్రభుత్వంలో ఉండి ఎలక్షన్ జరిగింది. చిత్తు చిత్తుగా ప్రజలు ఓడించారు. అతను అనుకున్నాడు, ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రామిస్ చేసిందో ఎలక్షన్లకు ముందు అవి ఎటువంటి పరిస్థితుల్లో చేయలేరు, ప్రభుత్వంలో నేను ఉండి చూశాను కదా ప్రభుత్వ పరిస్థితి, వీళ్ళు చేయలేరు, వీళ్ళు ఫెయిల్ అయిపోతారు అని అనుకున్నాను. ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్, కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో ఇక్కడ ప్రభుత్వం నడుస్తుంది. చెప్పిన ప్రతి విషయము, ప్రతి ప్రామిస్ కూడా నెరవేరుస్తుంది, చెప్పనేటివి కూడా చేస్తున్నారు. ప్రతి పండక్కి ఏదో ఒక స్కీమ్, ఇవన్నీ చూసి ఏదో ఒక సబ్జెక్ట్ కావాలి ప్రజలను డైవర్ట్ చేసేదానికోసం అని చెప్పేసి పీపీపీ పద్ధతిలో హాస్పిటల్స్ చేయకూడదు, మెడికల్ కాలేజీలు రాకూడదు అనే ఉద్దేశం. అసలు ఈ కాలేజీలు నువ్వు ఎప్పుడు జీవో ఇచ్చావు, ఎప్పుడు టెండర్లు పిలిచావు, నీ ఐదు సంవత్సరాల ప్రభుత్వ కాలంలో ఎంతవరకు చేశావు? ఒక్క పులివెందుల కాలేజీ తప్పితే ఎక్కడన్నా కాలేజీ కంప్లీట్ చేశారా? అది కూడా పూర్తి స్థాయిలో కాల. దాదాపు పది నుంచి పదహైదు పర్సెంట్ లేకుంటే ఇరవై పర్సెంట్ లోపలే కాలేజీ చేశారు. నిన్న కూడా మనం చూసాం, నర్సీపట్నంలో అనకాపల్లి నియోజకవర్గం ముందు పక్క ఒక్క బ్లాక్ మాత్రం మూడు ఫ్లోర్లు, అది ఐదు ఫ్లోర్లు వేయాలి, మూడు ఫ్లోర్లు వేశారు. ఎనికి పక్క వెనకల ఉండే బ్లాక్లన్నీ కూడా గ్రౌండ్లోనే ఉన్నాయి. ఆ హాస్పిటల్లో దాదాపు ఇరవై పర్సెంట్ కూడా పూర్తి కావాలి.
ఆ పరిస్థితి ఇదే ఇదే పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే కాలేజీలు పదమూడు కాలేజీల పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. అటువంటప్పుడు ప్రభుత్వం స్టడీ చేసి, ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అన్ని రాష్ట్రాల్లో ఎలా జరుగుతుంది, ఈ కాలేజీలు ఏం చేయాలని చాలా పగడ్బందీగా స్టూడెంట్స్కి ఏమి చేస్తే మేలు జరుగుతుంది, మెడికల్ స్టూడెంట్స్కి ఏ విధంగా మనం న్యాయం చేయాలి అనే ఆలోచనతో గత పది సంవత్సరాలుగా గుజరాత్లో ఈ పీపీపీ పద్ధతిలో హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు నడుస్తున్నాయి. దాంట్లో రెండు భాగాలుగా నడుస్తున్నాయి. ఒకటి గ్రీన్ ఫీల్డ్, ఇంకొకటి బ్రౌన్ ఫీల్డ్. బ్రౌన్ ఫీల్డ్ అంటే ఇలాంటి మధ్యలో కట్టి నిలిపేసిన కాలేజీలను ఏ విధంగా చేశారు, లేదు గ్రీన్ ఫీల్డ్ అంటే కొత్తగా పీపీపీ పద్ధతిలో ఏ విధంగా చేస్తున్నారు అనేది అధ్యయనం చేశారు. అక్కడ జరుగుతుంది సక్సెస్ఫుల్ గా అక్కడ చేశారు, యూపీలో చేశారు. మిగతా రాష్ట్రాల్లో ఎక్కడెక్కడైతే ఉన్నాయో బీజేపీ రాష్ట్రాల్లో అక్కడంతా కూడా ఈ పీపీ పద్ధతి మోడల్లో హాస్పిటల్స్, మెడికల్ కాలేజీలు చేస్తున్నారు. ఇదే కాదు, అపోలో హాస్పిటల్కి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పంతొమ్మిదిలో ముఖ్యమంత్రి ఉండగా చిత్తూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చి వాళ్ళని మిగతా ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి ఈ మిగతా మెడికల్ కాలేజీకి లింక్ చేసి ఆ కాలేజీ నడుస్తుంది. బ్రహ్మాండంగా అక్కడ కాలేజీ ఉంది. అది పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చేసింది. పది సంవత్సరాలు పదహైదు సంవత్సరాల నుంచి గుజరాత్లో నడుస్తున్నారు. ఇప్పుడు యూపీలో ఇదే పద్ధతిలో చేస్తున్నారు. ఇవన్నీ ఆలోచన చేసి ఇప్పుడు పీపీపీ పద్ధతిలో ఉంటే అదేదో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారంట, ఆస్తులు అమ్మేస్తున్నారంట అని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ప్రజలు మీరు ఏమి చెప్పినా నమ్మే పరిస్థితులు లేదు. ఇప్పుడు ఏమి ఏ విధంగా వచ్చారంటే వీళ్ళు జగన్ అండ్ కో రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్తో అన్నీ బాగా జరుగుతున్నాయి. ఒక పక్క ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ జరుగుతుంది, ఇంకో పక్క సంక్షేమం జరుగుతుంది, దానిలో భాగంగానే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది. ఈ విధంగా ఉంటే మనం పొలిటికల్ పార్టీగా మనం ఏమి చేయాలి అనే ఆలోచనతో ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా కూడా డెవలప్మెంట్ కాకుండా ఒక పక్క ఇండస్ట్రీస్ వస్తుంటే ఇండస్ట్రీస్ వాళ్ళకందరికీ కూడా వీళ్ళు దొంగ మెయిల్స్ పంపిస్తున్నారు. ఏమని మెయిల్స్ పంపిస్తున్నారు? మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మీ భరతం పడతారు, కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మీరు పెట్టుబడులు పెట్టాలంటే ఆలోచన చేసుకోండి.
ఇంకో పక్క ప్రభుత్వం ఏదైనా డెవలప్మెంట్కు బ్యాంకుల ద్వారా కానీ, లేదైనా ఏదైనా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ, లేక వరల్డ్ బ్యాంక్ ఫండింగ్ కానీ, హడ్కో ఫండింగ్ కానీ, జైకా ఫండింగ్ కానీ తెచ్చుకోవాలంటే వారికి బెదిరింపు మెయిల్స్ పంపిస్తున్నారు. అంటే ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి ఏ విధంగా సర్వనాశనం చేశాడో, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్ కాకుండా చేయాలి, ఒక అల్లకల్లోలం సృష్టించాలి, రాష్ట్రంలో ఎక్కడా పెట్టుబడులు రాకూడదు, ఏ విధమైన డెవలప్మెంట్ జరగకూడదు అనే ఉద్దేశంతో ఈయన ఈ కార్యక్రమాన్ని చేపట్టాడు. పీపీపీ మోడల్ అంటే వేరే ఏం కాదు, సేమ్ ఇప్పుడు ప్రైవేట్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు ఏ విధంగా ఉంటాయో ఇది కూడా అదే విధంగా ఉంటుంది. ఫీజు అనేది గవర్నమెంట్ ఫిక్స్ చేసేసింది. ఒకవేళ నాకు మెడికల్ కాలేజ్ ఉండి మా అబ్బాయికి సీట్ కావాలంటే కూడా నేను సీట్ ఇచ్చుకోలేను. కంపల్సరీ నీట్లో క్వాలిఫై కావాలి. NEET exam government of India మొత్తం దేశవ్యాప్తంగా జరుపుతుంది. ఆ నీట్లో క్వాలిఫై అయిన తర్వాత గవర్నమెంట్ కోటా ఎంత, కాలేజీ కోటా ఎంత, గవర్నమెంట్ ఎంత ఫీజు ఫిక్స్ చేస్తే ఆ ఫీజు ప్రకారమే ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ఫీజు ఫిక్స్ అయింది. ఈ ప్రైవేట్ కాలేజీలకైతే గుజరాత్లో అయితే ప్రభుత్వమే స్థలం ఇస్తుంది. ఎవ్రీ ఇయర్ ఒక్కొక్క స్టూడెంట్కి ఫిఫ్టీన్ ల్యాక్స్ ఫీజు కూడా గవర్నమెంట్ పే చేసి, అంటే ఫిఫ్టీన్ క్రోర్స్ ప్రైవేట్ కాలేజీలు ఇచ్చి కాలేజీలను డెవలప్ చేస్తుంది. ఇక్కడ ఇంకా అంతకన్నా మేలైన పద్ధతిలో ఆంధ్రప్రదేశ్లో పీపీపీ మోడల్ తీసుకుని వస్తుంటే చూసి ఓర్వలేక ఈ కాలేజీలన్నీ కూడా నడిచి ఈ కాలేజీల్లో రేపు డాక్టర్స్ గా విద్యార్థులు బయటకు వస్తే ఈ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, ఆంధ్రప్రదేశ్ ఎకనామికల్ గా ముందుకు వెళ్తుంది, ఇండస్ట్రియల్ గా బాగుపడుతుంది అనే ఉద్దేశంతో ఒక భయంకర భయంకరమైన వాతావరణాన్ని జగన్మోహన్ రెడ్డి సృష్టిస్తున్నాడు. ఎందువల్ల ఇదంతా చేస్తున్నాడు అంటే చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్య పద్ధతిలో పోతున్నాడు కాబట్టి ఇతను ఆటలు ఆడుతున్నాడు. నీకు నీ పైన నమ్మకం ఉంటే ప్రజలకి నిన్న కాక మొన్న పులివెందుల్లో రెండు నెలల కిందట, ఒక వన్ మంత్ కిందట పులివెందుల్లో జెడ్పీటీసీ ఎలక్షన్ జరిగితే డిపాజిట్ రాదు. ఎందుకు చెప్తున్నానంటే ఇది ప్రభుత్వంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి ఎలక్షన్ జరుపుకున్నావు, అప్పుడు నీకు దాదాపు thirty eight percent thirty eight point five percent vote bank వచ్చింది.
గవర్నమెంట్ లేకుండా, ఎందుకంటే అప్పుడు ప్రజలు భయపడినారు, నీకు ఓటు వేయకుండా పోతే ఏమవుతుందో ఏంటో అనుకున్నారు కొన్ని సెక్షన్స్. ఇప్పుడు ఆ భయం పోయింది. అందువల్ల పులివెందుల్లో నీకు డిపాజిట్ కూడా లేకుండా చేశారంటే రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో కానీ ఇప్పుడు జరిగే అభివృద్ధి చూసి ప్రజలు ఒక పక్క సంక్షేమం, ఇంకొక పక్క ఇన్ఫ్రాస్ట్రక్చరు, ఇంకొక పక్క ఎంప్లాయ్మెంటు, ఇండస్ట్రీస్ ఏ విధంగా వస్తున్నాయి, ఇవన్నీ అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డెవలప్ చెందుతుంటే దాన్ని ఏ విధంగా ధ్వంసం చేయాలని చూస్తున్నారు.